zomato దీని పేరు విననివారు కననివారు ఉండరు. కొందరైతే ఉదయం లేచింది మొదలు రాత్రి పడుకునేంతవరకు ఈ యాప్ మీద ఆధారపడి ఫుడ్ ఆర్డర్ చేస్తూ ఉంటారు. గతంలో ఏడాదికి సరిపడా ఫుడ్ ఆర్డర్ ఒకేసారి చేసినట్లు అనేక వార్తలు కూడా వచ్చాయి. లక్షల్లో బిల్లులు చెల్లించి ఓ వ్యక్తి ఓవర్ నైట్ సెలబ్రిటీగా మారిపోయాడు. స్మార్ట్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరి వద్ద జొమాటో అనే యాప్ తప్పనిసరి అయిపోయింది. ఇంతగా జనాల్లోకి దూసుకువెళ్లిన ఈ ఫుడ్ డెలివరీ యాప్ జొమాటో వెనుక అనేక సవాళ్లు, ఒడిదుడుకులు ఉన్నాయి. సాధారణంగా ప్రతి విజయం వెనుక ఓ విషాదగాథ ఉంటుంది. దాన్ని మరోసారి నిజమని నిరూపించింది ఈ జొమాటో సంస్థ సీఈఓ కథ. ఇలా గొప్ప ఒరవడికి నాంది పలికిన వారంతా పెద్దగా చదువుకోని వారే అయి ఉండడం గమనార్హం. ఇక online food delivery app Zomato గురించి చెప్పాలంటే ముందుగా దాని రూపకర్త గురించి పరిచయం చేసుకోవాలి. ఆయనే C E O of Zomato Deepinder Goyal. Goyal పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి ఇరవై ఆరున పంజాబ్లోని ముక్తసర్లో జన్మించారు. బాల్యంలో విద్య పెద్దగా అబ్బనప్పటికీ ఎలాగోలా ఐఐటి ఢిల్లీ నుంచి గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. అయితే టెన్త్, ఇంటర్లో కొన్ని అనివార్య కారణాల వల్ల సరిగ్గా రాణించలేకపోయారు. ఇంటర్ ఫస్ట్ ఇయర్లో కేవలం ముప్పై తొమ్మిది మార్కులతో పాసయ్యి నేడు దేశంలో అన్ని రెస్టారెంట్లను శాసించే స్థాయికి ఎదిగారు. ఈ క్రమంలోనే జీవితం తనకు అనేక పాఠాలు నేర్పించిందని ఓ సందర్భంలో వివరించారు. బాల్యంలో స్కూల్కు వెళ్లాలంటే భయపడేవాడు. కారణం తాను పెద్ద ఇంటెలిజెన్స్ స్టూడెంట్ కాకపోవడమే అని చెప్పారు. అయితే తన జీవితంలో కొన్ని ఫన్నీ ఇన్సిడెంట్స్ కూడా చోటు చేసుకున్నాయి. అది ఎనిమిదవ తరగతి. అప్పట్లో ఓ పరీక్ష సరిగ్గా రాయకపోయినా తన క్లాస్ టీచర్ మెరుగైన మార్కులు వేశారు. దీంతో తన స్నేహితులు చూసి ఆశ్చర్యపోయారు. ఇలాంటి చిలిపి సంగతులు deepinder goyal జీవితంలో చాలానే ఉన్నాయి. ఇలా మెరుగైన మార్కులు సాధించని గోయల్కు ఓ రోజు ఒక ఆలోచన తట్టింది. ఈసారి మెయిన్ ఎగ్జామ్స్లో ఎలాగైనా మంచి మార్కులు సాధించాలని నిర్ణయించుకున్నారు. అందుకోసం ప్రశ్నాపత్రాలు ప్రింట్ చేసే వ్యక్తిని కలిసి ముందస్తుగా క్వశ్చన్ పేపర్ సేకరించే ప్రయత్నాలు చేశారు. కానీ అది అనుకున్నంత సత్ఫలితాలు ఇవ్వలేదు. దీంతో చదవడం ఒక్కటే దారి అనుకొని ఎలాగోలా ఇంటర్ నెట్టుకొచ్చేశారు. చివరి సెమిస్టర్లో క్లాస్లో ఐదో స్థానానికి చేరుకున్నారు. ఈ విజయం ఆయన జీవితాన్ని గొప్ప మలుపు తిప్పింది. మనం అనుకుంటే ఎంత కష్టమైన పనైనా సులభంగా చేయగలననే విశ్వాసాన్ని కలిగించింది. అందుకే ప్రయత్నమే మొదటి విజయం అంటారు కొందరు కవులు. ఇలాంటివి మీ జీవితంలో కూడా చాలానే జరిగుంటాయి. ఈ ఒక్క సందర్భాన్ని బట్టి మనకు ఇట్టే అర్థమవుతుంది గోయల్ ఎంత సర్వసామాన్యమైన వ్యక్తి అనేది. ఇక ఇంటర్ గట్టెక్కిన తర్వాత ప్రీ యూనివర్సిటీ ఎడ్యుకేషన్ కోసం చండీగఢ్కు వెళ్లారు. అక్కడ కూడా రెట్టించిన స్ఫూర్తితో కష్టపడి చదివి ఐఐటి జేఈఈ క్లియర్ చేశారు. ఇక చెప్పేదేముంది, ఈ దెబ్బతో ఐఐటి ఢిల్లీలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. గోయల్ జీవితాన్ని ఈ ఢిల్లీ ఐఐటి కూడా కీలక మలుపు తిప్పింది.
ఇక్కడ జీవితంలో ఎన్నో పాఠాలు నేర్చుకున్నారు. మన ఆలోచనలు ఉన్నతంగా ఉంటే ఉన్నత వ్యక్తులను కలుస్తామంటూ గట్టిగా విశ్వసిస్తాడు గోయల్. అయితే జీవితంలో ఉన్నత స్థానానికి రావాలంటే నిత్యం పోరాడాల్సి ఉంటుంది అని చెప్తారు ఆయన. ఇక కొన్ని కారణాల వల్ల చాలాసార్లు డిప్రెషన్కు గురైన సందర్భాలు కూడా గోయల్ జీవితంలో లేకపోలేదు. డిప్రెషన్ సైకిల్స్ నిజానికి మంచి భావనే అని భావిస్తారు గోయల్. ఎందుకంటే అవి ఒక పాయింట్కి మించి మరింత ఉన్నతంగా ఆలోచించేలా చేస్తాయని చెప్తారాయన. మనం చేస్తున్న పనిలోనే డిప్రెషన్ తొలగించేందుకు పరిష్కారాలు వెతకాలని చెప్తారు గోయల్. ఇలా అనేక ఒడిదుడుకులు, ఒత్తిళ్ల నడుమ ఐఐటిలో విద్యను పూర్తి చేసుకున్న గోయల్ కెరియర్పై ఫోకస్ పెట్టారు. తొలినాళ్లలో బైన్ అండ్ కో అని కన్సల్టింగ్ సంస్థలో పనిచేశారు. కమ్యూనికేషన్ నైపుణ్యాలు నేర్పించడంలో వ్యూహాత్మకంగా ఆలోచించేందుకు ఇది ఎంతగానో తోడ్పడింది. ఎలా ఆలోచించాలో, ఎలా మాట్లాడాలో, ఏం మాట్లాడాలో ఈ సంస్థ ఆయనకు నేర్పింది. ఈ సందర్భంగానే తాను ఎప్పటికీ బైన్ అండ్ కో సంస్థకు కృతజ్ఞతతో ఉంటానని తన భావాన్ని చెప్పుకున్నారు. ఈ సంస్థలో పనిచేస్తున్న సమయంలోనే అంటే రెండు వేల ఎనిమిదిలో zomato ఆలోచన వచ్చింది. బైన్ ఉద్యోగుల కోసం ఫుడ్ ఆర్డరింగ్ వెబ్సైట్ రూపొందించి దీనికి ఫుడీ బే అని పేరు పెట్టారు. అదే క్రమంలో కంపెనీ స్థాపించాలనే ఉద్దేశ్యంతో ఒక పేరును ఖరారు చేయాలని నిర్ణయించారు. అప్పుడు తొలుత టొమాటో అని అనుకున్నారు. దానికి సంబంధించిన డొమైన్ పేరు టొమాటో డాట్ కామ్ అని కూడా ఏర్పాటు చేశారు. కానీ చివరకు దాన్ని జొమాటోగా నిర్ణయించారు. ఈ జొమాటోను ప్రారంభించిన తర్వాత అనేక సవాళ్లను ఎదుర్కోవలసి వచ్చింది. చాలా ఎదురు దెబ్బలు తగిలిన తర్వాత ఎక్కడా వెనుకడుగు వేయకుండా, విశ్రమించకుండా చేసిన తప్పులను ఎలా అధిగమించాలి అని ఆలోచిస్తూ ముందుకు సాగారు. ఇలా సాగే క్రమంలో ఆయన నేర్చుకున్న జీవిత పాఠాలే జొమాటోను మరింత గొప్పగా అభివృద్ధి చేసేందుకు దోహదపడ్డాయి. ఇలా సాగిన జీవన ప్రస్థానంలో అనేక అవార్డులు కూడా అందుకున్నారు గోయల్. రెండు వేల పదకొండులో Goyal Economic Times Startup of the Year award, రెండు వేల పన్నెండులో Business Today Young Business Leader award, రెండు వేల పద్దెనిమిదిలో గోయల్కు ఐఐటి ఢిల్లీ నుంచి విశిష్ట పూర్వ విద్యార్థుల పురస్కారం కూడా వరించింది. ఇలా సామాన్య సగటు విద్యార్థి నుంచి నేడు ఎంతో మందికి ఉపాధి కల్పిస్తూ ప్రతి ఒక్కరికి సమయానికి ఆకలి తీర్చే పరోక్ష అన్నదాతగా మారారు. ప్రస్తుతం పరుగులు తీస్తున్న ఆధునిక యుగంలో సామాన్యుడి నుంచి పెద్ద కంపెనీలో పనిచేసే ఉన్నత ఉద్యోగి వరకు ఈ జొమాటోపై ఆధారపడి జీవిస్తున్నారు. ఇలా ఒక్కరితో ప్రారంభమైన ఈ సంస్థ నేడు భారతదేశంలోనే కాకుండా ఇరవై రెండుకు పైగా దేశాల్లో ఆన్లైన్ ఫుడ్ డెలివరీ సేవలు అందిస్తోంది. తన మార్కెట్టు రోజురోజుకు విస్తరిస్తూ సరికొత్త పాఠాలు నేర్చుకుంటూ అనేక మైలురాళ్లు దాటుతున్నారు.